హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనది. అలాంటిది శ్రావణ మాసంలో వచ్చే శనివారాలకి చాలా ప్రాముఖ్యత ఉంది. చాలామంది శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. ఎందుకు వెంకటేశ్వర స్వామిని శనివారమే పూజించాలి? దానికి కారణం లేకపోలేదు. శనికి అధిపతిగా వెంకటేశ్వర స్వామి ఉంటారు. కాబట్టి శనివారం రోజున ఎవరైతే వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో వారికి శని నుంచి వచ్చే ఇబ్బందులు ఉండవని పండితులు చెబుతున్నారు. శ్రావణ మాసంలో అది కూడా శనివారాలలో వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైనవి. ఎందుకంటే శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి యొక్క జన్మతిథి. అందుకే శ్రావణ మాసంలో వచ్చే శనివారాలలో వెంకటేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజించాలి. అలా పూజించడం వలన వెంకటేశ్వర స్వామితో పాటు లక్ష్మీ అనుగ్రహం కలిగి ఇల్లంతా ఆనందంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.